గైస్, చూస్తున్నారు కదా, ఇదైతే BPL company అన్నమాట. దీంట్లోనే పోతున్నాం. ఫుల్ వాటర్ అయింది మొత్తం. ఇది BPL company మొత్తం. ఇది సరౌండ్, ఇది BPL company ఇది. ఓకే, ఇంకా నేను colony చూపిస్తా. ఇదంతా కూడా colony గేటే. ఇంత colony. నేనైతే లోపల పోయి ఎట్లా ఉందో చూపిస్తా చూడండి. చూడండి, చిన్న వంతెన ఇది. ఈ వంతెన అయితే దాటాలి. చిన్న వంతెన చూడండి, మొత్తం house ఇట్లే ఉంటుంది. కనీసం ఒక 1000, 2000 ఇల్లులు ఉంటాయి ఇట్లాగనే. మొత్తం వచ్చి 500 ఎకరాలు ఉంటుంది company మొత్తం. చూడండి, ఈ చెట్లతోనే paper అనేది తయారు చేస్తున్నారు. చూపిస్తా చూడండి ఎట్లా ఉన్నాయి. చూడండి, ఈ రకంగా అయితే ఉంటుంది. చూడండి, colony అనేది ఈ రకంగా అయితే ఉంటుంది. కోతుల ద్వారా అయితే చచ్చిపోతున్నారు. ఇదైతే entrance. కోతి చూడండి. ఈ రకంగా అయితే వెళ్ళాలి. చూడండి, మొత్తం gardens ఉంటాయి. ఇక్కడ rules ఏమంటే, main helmet లేకుండా అయితే తిరగకూడదు. బైక్లో వెళ్తే నువ్వు ఎక్కడైనా పో, ఈ మొత్తానికి నువ్వు helmet పెట్టుకునే పోవాలి. ఇంకోటి ఏమంటే speed వచ్చి 25 పైన వెళ్ళకూడదు. Rules అంటే మామూలు rules ఉంటుంది. మళ్ళీ వచ్చి చేతికి gloves ఉండాలి, చిన్న మన cap లెక్క ఉండాలి, helmet, ఇంకా వచ్చి shoe ఉండాలి. చూడండి, నేను కూడా shoe వేసుకున్నాను. Shoe లేకుండా అయితే ఏ work జరగదు ఇక్కడ. Shoe లేదంటే canteen అన్నం కూడా పెట్టరు. ఇది చూడండి, చిన్న పిల్లలు ఆడుకునేది, మొత్తం చిన్న పిల్లలు ఆడుకునేది. ఇదో colony. మొత్తం పెద్ద పెద్ద వాళ్ళ ఇల్లు. ఇల్లులు చూడండి, పెద్ద పెద్ద మన foreign లో ఉండే ఇల్లు లెక్క భలే ఉంటాయి చూసేదానికి. మంచి houses కట్టి ఉంటారు ఇక్కడ. Bills కూడా బాగుంటాయి, మంచి అంటే మంచి ఇల్లు లెక్క ఉంటాయి. ఇది చూడండి, ఇది వచ్చి నేను ఏరియాలోనే పోతున్నా. ఈ ఇల్లులు చూడండి.
మొత్తం వచ్చి మన ఫారెస్ట్ ఏరియా ఉంటుంది ఆ పక్కంతా. అది వచ్చి మ్యాంగో గార్డెన్. ఇల్లు చూడండి, మొత్తం ఫారెస్ట్ లెక్క ఉంది. ఇది మ్యాంగో గార్డెన్ చూడండి, దీంట్లోనే ఎలా పోతున్నాయి. చూడండి ఎట్లా ఉన్నాయో, మొత్తం వాటర్ వాటర్గా అయిపోయింది. వర్షం అయితే పొద్దున్నుంచి పడుతూనే ఉంది. ఓకే, నేను అక్కడ వెళ్ళి వీడియో చూపిస్తాను. ఇల్లు చూడండి, మొత్తం చెట్లల్లో నిండిపోయింది మొత్తం ఫుల్గా. కానీ మంచిగా ఉంటుంది దీంట్లో మాత్రం అసలు. ఇది మీకు ఐడియా ఉంటుంది, ITC company ఇది. ఇక్కడ భద్రాచలం కొత్తగూడెం అంటారు కదా, అక్కడ ఉంది పేపర్ కంపెనీ ఇది. మ్యాంగో గార్డెన్ చూపిస్తాను చూడండి. ఇక్కడ అన్నమాట మ్యాంగో గార్డెన్. ఫుల్ కోతులు దీంట్లో, అంటే అరాచకం చేస్తున్నాయి దీంట్లో కోతులు అయితే. చూడండి, ఇది కూడా ఒక మ్యాంగో, చిన్న మ్యాంగో గార్డెన్. అడవి లెక్క ఉంటాయి. ఓకే, నేను పోయి అక్కడ వీడియో చూపిస్తాను. ఒక colony, ఇదొక colony, mango garden. ఇక్కడ ఉన్నాయి చూడండి మన బోన్లు. అన్ని మ్యాంగోలు అయితే తిని పడేస్తున్నాయి కోతులు. ఇక్కడ కూడా పైన ఉన్నాయి కోతి అయితే. మొత్తం మొత్తం గబ్బు గబ్బు చేస్తున్నాయి అంతా అవి మ్యాంగోసే. ఎంత చిన్న కోతి పిల్ల ఎట్లా తెంచి తెంచి పడేసింది, ఇప్పుడే తెంచి పడింది. అది చూడండి, ఎంత అరాచకము, ఘోరంగా మొత్తం మామిడికాయలు తెంచేసాయి. చూడండి, ఇదంతా కూడా అదే మొత్తం మామిడికాయలు ఏరియా. చూడండి, బండ్ల మీద కూడా ఒకటి మొత్తం ఘోరం ఘోరం చేస్తున్నాయి. ఓకే గైస్, నా వీడియో నచ్చితే మాత్రం like, share, subscribe చేయండి. ఇంకా ఇంకా మంచి మంచి ఇంట్రెస్ట్ వీడియోస్ మీకు చూపిస్తుంటాను. ఇది చూడండి, మళ్ళీ ఒకటి పడేసి. Okay guys, bye.